నమస్తే ప్రియమైన అభ్యర్థులారా, కొత్త ఉద్యోగ అవకాశాలతో మిమ్మల్ని పలకరించేందుకు మేము మళ్లీ వచ్చాము. ఈరోజు మనం తెలుసుకోబోయే ఉద్యోగ సమాచారం Technician Transfusion Medicine పోస్టు గురించి. ఈ ఉద్యోగం హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్ రీసర్చ్ సెంటర్, విశాఖపట్నంలో ఉండనుంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ విడుదల తేదీ మే 30, 2025. Post technician, transfusion medicine, విశాఖపట్నం. Job వివరాలు. ఖాళీలు 2. అర్హతలు: ఇంటర్ తర్వాత డిఎంఎల్టీ లేదా Transfusion Medicine లేదా బ్లడ్ బ్యాంక్ టెక్నాలజీలో డిప్లొమా మరియు ఒక సంవత్సరం అనుభవం, లేదా డిగ్రీ ఎన్ఎంఎల్టీ లేదా బ్లడ్ బ్యాంక్ టెక్నాలజీ మరియు 6 నెలల అనుభవం, లేదా BSc in haematology and transfusion medicine మరియు 6 నెలల అనుభవం, లేదా ఎంఎస్సి ఇన్ Transfusion Medicine మరియు 6 నెలల అనుభవం, లేదా పీజీడీ ఎన్ఎంఎల్టీ మరియు 6 నెలల అనుభవం. వయస్సు పరిమితం గరిష్టంగా 35 సంవత్సరాలు. జీతం 22,600 నుండి 35,000 వరకు. ఉద్యోగ కాలం 6 నెలల పాటు తాత్కాలికంగా, అవసరమైతే పొడిగించవచ్చు. గమనిక: తగిన నైపుణ్యం, పరిజ్ఞానం ఉన్న అభ్యర్థులకు వయస్సు మరియు అనుభవం పరిమితి సడలింపును ఇవ్వవచ్చు. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ల్యాబ్ అటెండెంట్, స్టోర్ అటెండెంట్ మరియు ఇతర ఉద్యోగాల భర్తీకి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎలా దరఖాస్తు చేయాలి? ఇంటర్వ్యూకు వచ్చే అభ్యర్థులు ఈ డాక్యుమెంట్లను తీసుకురావాలి. బయోడేటా, తాజా passport size photo, PAN card photocopy, అన్ని సర్టిఫికెట్ల అసలులు మరియు సెల్ఫ్ అటెస్టెడ్ కాపీలు. ముఖ్యమైన తేదీలు: Walk-In interview June 9, 2025. Walk-In interview తేదీ జూన్ 9, 2025. సమయం ఉదయం 9:30 నుండి 10:30 వరకు. ఇంటర్వ్యూ అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ముఖ్యమైన సూచనలు: ఉద్యోగం తాత్కాలికం మాత్రమే. పోస్టుల సంఖ్య అవసరానుసారం మారవచ్చు.
తక్కువ అనుభవం ఉన్న లేదా ఫ్రెషర్స్ అయినా మంచి నైపుణ్యం ఉంటే ఎంపిక చేయబడే అవకాశముంది. మిత్రులారా, ఈ ఉద్యోగ సమాచారం మీకు ఉపయోగపడుతుందనుకుంటున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయండి. తద్వారా మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ వివరాలు మిస్ అవ్వరు. ధన్యవాదాలు.